Hello viewers, welcome to Politikos. Telangana రాష్ట్ర రాజకీయాలు మునుపెన్నడు లేని విధంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసుకున్నట్లయితే BJP BRS ఒకటేనని కాంగ్రెస్ ఆరోపించేది, కాంగ్రెస్ BRS ఒకటేనని BJP ఆరోపించేది. సో BRS ఎటువైపు ఉన్నా కూడా సో రెండు పార్టీలు ఒకరి మీద ఒకటి, అటు కాంగ్రెస్ BJP మీద, BJP కాంగ్రెస్ మీద కత్తులు దూసుకునేది. సో ఇవన్నీ చూస్తుంటే ఈ రోజులలో ఏదైతే రా వచ్చినటువంటి నిన్న మొన్న మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర రాజకీయాల్లో గత పది రోజుల నుంచి చూసుకున్నట్లయితే BRS పార్టీ BJP పార్టీలో విలీనం అవుతుందనే చర్చ అయితే చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. చాలా రాజకీయ రంగాల్లో కావచ్చు, అటు రాజకీయవేత్తలు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే కార్యకలాపాలు కావచ్చు, అన్నీ చూస్తే కూడా ఈ ఏదైతే BJP BRS రెండు కలుస్తున్నాయనే దాని మీద ఈ అగ్నికి ఆజ్యం పోసినట్టే ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే గువ్వల బాలరాజు ఎవరైతే రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే అచ్చంపేట ఎమ్మెల్యే, తను రాజీనామా చేశాడు. సో రాజీనామా చేసిన తర్వాత కూడా బీజేపీలో వెళ్తాడనే ఊహాగానాలు అయితే వినపడతా ఉన్నాయి. సో వినబడిన తరుణంలో తను ఒక కాల్ రికార్డింగ్ అనేది కూడా బయటకు వచ్చింది. సో ఏదైతే కాల్ రికార్డింగ్లో తను మాట్లాడడం జరిగింది, BJP పార్టీలో BRSని విలీనం చేస్తారంట, సో దానికంటే ముందు నేనే వెళ్తే నాకంటూ ఒక ప్రాధాన్యత ఉంటుంది కదా అని చెప్పడం జరిగింది. సో గతంలో అందరూ కూడా బీజేపీలో BRS కలుస్తుందని చెప్పడంలో, మళ్ళీ తిను మాట్లాడడంలో కూడా ఒక పాయింట్ అనేది ప్రతిపక్షాలకు దొరికింది, BJP BRS ఒకటే అని చెప్పడానికి. అవన్నీ పక్కన పెడితే రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే ఈ ఫామ్ హౌస్ ఎమ్మెల్యేలు ఫామ్ హౌస్ ఎమ్మెల్యేలు కొనుగోలు విషయంలో వీళ్ళందరినీ పట్టించింది ఎవరు? B L Santosh. So B L Santosh పట్టించినప్పుడు వీరందరూ కూడా రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే అక్కడ ముగ్గురు ఎమ్మెల్యే కొనుగోలు కోసం పోయారో సో వారందరూ కూడా మళ్ళీ BJP పార్టీలోకి వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే రేగా కాంతారావు కావచ్చు, పైలట్ రోహిత్ రెడ్డి కావచ్చు, అటు మహబూబ్నగర్కి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, మరియు ఇటు రంగారెడ్డికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, దాదాపు ఎవరైతే ఈ మనకు సంబంధించినటువంటి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి దాదాపు పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేల వరకు ఇటు బీజేపీలోకి వచ్చే అవకాశం, మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు బీజేపీలోకి వచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. సో దీన్ని అసలు ఎవరు చేరుస్తారు, సో ఎవరి ఆధ్వర్యంలో చేరుతారంటే బిఎల్ సంతోష్ ఆధ్వర్యంలో దాదాపు ఈ తొమ్మిదో తారీఖున లేకపోతే పదమూడో తారీఖున చేరే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, సో BRS పార్టీ బీజేపీలో ఎందుకు విలీనం అవుతా ఉందంటే ఒకసారి మనం ఆలోచించుకున్నట్లు ఒకసారి చర్చిస్తే BRS పార్టీ పైన ఉన్నటువంటి కేసులు ఏంటి, అసలు BRS పార్టీ బీజేపీలోకి వెళ్ళాల్సిన అవసరం ఏం వచ్చిందంటే ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే BRS పార్టీ మీద ఇటు కాళేశ్వరం ఏదైతే ఉందో కాళేశ్వరం కేసు నడుస్తూ ఉంది, అటు గొర్రెల స్కామ్ నడుస్తూ ఉంది, అటు గొర్రెల స్కామ్ కాకుండా ఈ కార్ రేసింగ్ నడుస్తూ ఉంది, ఇటు ఫోన్ ట్యాపింగ్ నడుస్తూ ఉంది, వీటిపైన ఈడీ విచారణ జరుగుతూ ఉన్నాయి, ఇటు సిట్ విచారణ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ జరుగుతున్న తరుణంలో ఇవన్నీ కేసులు వచ్చి ఎప్పుడు తన ఫ్యామిలీని kcr కాపాడుకునే స్థితిలో అటు ktr సీఎం రమేష్ ఎవరైతే ఉన్నారో సీఎం రమేష్ మీడియా ముందుకు వచ్చి కూడా ktr నాతో మంతనాలు జరిపాడు. సో మంతనాలు జరిపిన తర్వాత కూడా BJP పార్టీలో BRS విలీనం చేస్తాం, తమరు ఏం చెప్పినా చేస్తాం, అసలు వారికి ఇక్కడ ఏం కావాలి, అధిష్టానానికి ఇక్కడ ఏం కావాలి, సో అధిష్టానానికి ఏం కావాలో మేము ఆ పనులు చేస్తాం, సో వచ్చిన రానున్నటువంటి రోజుల్లో మా మీద కేసులు కాకుండా మమ్మల్ని BJP ప్రభుత్వమే కాపాడాలని కూడా వారు చెప్పడం జరిగిందని సీఎం రమేష్ గారు చెప్పారు. సో ఇవన్నీ చూస్తున్నట్లయితే ఈ ఎమ్మెల్యేల జంపింగ్ కావచ్చు, ఇటు ఇవి వస్తున్నటువంటి కేసులు కావచ్చు, దాదాపు కాళేశ్వర విచారణ అయితే పూర్తయింది, ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఇచ్చింది. సో దీనిపైన తదుపరి విచారణ ఏం జరగబోతా ఉంది? సో ఈ కమిషన్లు అన్నీ వేస్తూ ఉన్నారు. సో కమిషన్లో దాదాపు వీరు అందరూ కూడా దోషులుగానే ప్రూవ్ అవుతా ఉన్నారు. సో ఎవరిని దోషిగా తీసుకుంటారు? అటు kcrని తీసుకుంటారా, ktrని తీసుకుంటారా, హరీష్ రావుని తీసుకుంటారా, అసలు kcrని జైల్లో వేస్తారా? సో ఈ జైల్లో వేసే క్రమంలో BJP పార్టీ ఎవరికి మద్దతు ఇస్తోంది? అసలు మద్దతు ఇచ్చే అవకాశం ఉందా? లేకపోతే రానున్నటువంటి ఎలక్షన్లో BJP BRS పొత్తు పెట్టుకోబోతా ఉన్నాయా? సో BJP BRS పొత్తు పెట్టుకుంటే సో రానున్నటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ ఏ విధంగా ఎదుర్కొంటా పోతుంది? సో ఇవన్నీ చూసుకున్నట్లయితే రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే కవిత ఉన్నారో ఈ ఎపిసోడ్ అంతా ఒక పక్కన పెడితే దీంట్లో భాగంగా కవితను చూసుకున్నట్లయితే కవితకు BJPలో చేరే ఇష్టం లేదు. ఎందుకంటే BJP పార్టీ కవితను జైల్లో వేసింది. సో కవితకు BJP పార్టీలో చేరే ఇష్టం లేదు కాబట్టి తను జాగృతిని పెద్ద ఎత్తున కూడా సర్క్యులేట్ చేస్తూ ఉంది. సో జాగృతి ద్వారా తను రానున్నటువంటి రోజుల్లో మరి పార్టీ పెడుతుందా, లేకపోతే జాగృతి సంస్థ ద్వారా తను ఏమన్నా రానున్నటువంటి ఎలక్షన్స్లో అన్ని చోట్ల పోటీ చేయబోతా ఉందా? సో పోటీ చేస్తే తను సొంత పార్టీ ఏమైనా పెట్టుకునే అవకాశం ఉందా? అందుకనే వీళ్ళతో కలవట్లేదా? ఇవన్నీ కూడా అసలు అక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులకు ఒక పట్టుగా మారిపోయింది. ఎందుకంటే తను పార్టీ అంతా ఒక సైడ్ ఉంటే తన స్టాండ్ ఒకవైపుగా ఉంది. అటు మొన్నటిదాకా చూసుకోవచ్చు, అటు జగదీశ్వర్ రెడ్డి ఎవరైతే kcrకి సన్నిహితుడు ఉన్నారో జగదీశ్వర్ రెడ్డికి ఇటు కవితకు కూడా మనం చిన్న చిన్న గొడవలు అయితే చూస్తూ ఉన్నాం. తను లిల్లీపుట్ అనడం, చాలా చిన్న నాయకుడు అని చెప్పి కూడా తీసివేయడం, సో ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మరి ఇవన్నీ కేసుల నుంచి కాపాడుకోవడానికి, తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి మరి kcr వేసే ఎత్తుగడలు ఏంటి? సో రానున్నటువంటి రోజుల్లో ఒకవేళ kcrని కానీ ktrని కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందా? సో అరెస్ట్ చేస్తే రానున్నటువంటి రోజుల్లో మరి ఏం జరగబోతా ఉంది? మరి BJP పార్టీలో BRS పార్టీని విలీనం చేస్తారా అంటే మరి ఈ నాయకులు అందరూ వెళ్తూ ఉంటే మరి అది నిజమే అనిపిస్తూ ఉంది. అంటే మనకున్న విశ్వసనీయ సమాచారం ఏంటంటే ఎవరైతే kcr ఉన్నారో తన ఫామ్ హౌస్లో దాదాపు మూడు నుంచి నాలుగు గంటల వరకు ఎవరైతే ముఖ్య నేతలు ఉన్నారో వారందరితో కూడా మీటింగ్ పెట్టి తన సన్నిహితులు ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మీటింగ్కి పిలిచి ఇక మనపై కేసులు తప్పదు, భయపడొద్దు, వెనక్కి తగ్గద్దు, సో కేసులు మనపైన ఉంటాయి, మనం కొన్ని రోజులు జైలుకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది, కాబట్టి ఎవరు భయపడొద్దని చెప్పడంతో ఆ పార్టీలో ఈ కలహాలు అనేవి రేకెత్తాయని చెప్పడం గమర్ణం. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ ఇప్పుడు కేసులు పడితే బయటికి వస్తారో రారో కూడా తెలియదు, ఎన్ని రోజుల్లో వస్తారో కూడా తెలియదు. సో ఈ కేసులు అన్నీ పెట్టించుకొని ప్రజల్లో కూడా మళ్ళీ డిఫేమ్ అయిపోతాం. సో ఈ కేసు నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే BJP పార్టీలో ఉండాలని కూడా ఆ పార్టీ నాయకులు యోచిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో BJP పార్టీలో ఇప్పుడే వెళ్ళిపోతే ఆ కేసులు మన మీద రావు, సో BJP పార్టీ మనల్ని కాపాడుతుందని కూడా వారు భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి రానున్నటువంటి రోజుల్లో మరి BRS పార్టీ నిజంగానే BJPలో విలీనం అవుతుందా, kcr గారి ఎత్తుగడలు ఏ విధంగా ఉండబోతాను? ఎందుకంటే ఒక తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న నాయకుడు, రానున్నటువంటి రోజుల్లో మరి తెలంగాణ ఆత్మగౌరవాన్ని మరి వారు కాపాడతారా, లేకపోతే తన ఫ్యామిలీ కోసం ఈ తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా వదులుకుంటారా, లేకపోతే మళ్ళీ పోరాడతారా, జైలు జైలుకు వెళ్ళినా పర్లేదు అని చెప్పి పోరాడతారా, లేకపోతే BRS పార్టీ పూర్తిగా BJP పార్టీకి సరెండర్ అయిపోతుందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం మరి మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో చాలా కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతామని మనకు తెలుస్తూ ఉంది. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.